ఒక వీడియో అయితే రిలీజ్ చేశాడు. అది ఏంటంటే హిందువుల దేవుళ్ళ మీద ఒట్టులు వేస్తూ నేను అబద్ధాలు ఆడను, అలాగే తెలుగు రాష్ట్రాల్లో దేవుడి పేర్లు చెప్పి చాలా మోసాలు జరుగుతున్నాయి, అవన్నీ కూడా నేను బయట పెడతాను అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అసలు దీని గురించి మీరు ఏమంటారు?
బయట పెట్టరా బాబు, నిన్ను ఎప్పుడు తందామా అని అందరం ఎదురు చూస్తున్నాం. ఒకళ్ళు ఇద్దరు తందాం అంటున్నారు, నువ్వు ఇంకా బయట పెట్టి ఎట్టాగే వాగావు అనుకో, ఉన్న నలుగురు కూడా తంతారు కలిసి. అది ఆ పరిస్థితి అనేది తయారు. ఇప్పుడు నిన్న ఒక అరగంట ముందే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కూడా ఈ ఇన్స్టాగ్రామ్కి మొత్తం డేటా అంతా ఇవ్వండి అని అడిగారని చెప్పేసి ఒక చిన్న మాట తెలిసిందమ్మా. పూర్తిగా తెలుసుకోవాలి, పోలీసులు కూడా స్పందిస్తున్నారు. ఆడు ఏడున్నా కానీ వదిలిపెట్టరు. ముఖ్యంగా ఒక్కటి కోరుకుంటున్నానమ్మా, ఆడు ఏ దేశంలో ఉండాడో తెలియదు కానీ నాకు అక్కడ ఉన్న మన భారతీయులు ఎవరైనా కానీ, ముఖ్యంగా తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ ఎదో కనపడితే చెప్పు తీసుకుని తన్ని ఒక్క వీడియో పెట్టండి అన్న, అందరం సంతోషపడతాం.
అంటే
అంతా ఒక మూమెంట్ వచ్చిందమ్మా. ఆయన బెట్టింగ్ యాప్లప్పుడు ఎంత పొగిడాము ఆయన్ని, అబ్బా వారు పర్లేదురా పెద్ద పెద్ద వాళ్ళని బయటికి లాగాడు, పోలీసులకు ఉపయోగపడ్డాడు అన్న హ్యాపీనెస్ని పోగొట్టుకున్నాడు. నోటి దొల అంటారు చూసావా, ఇదే అన్న ఫీలింగ్ కలిగిందమ్మా నాకైతే. అది
అంటే ఇప్పుడు మన ద్రౌపది దేవి గురించి అలాగే సీతాదేవి గురించి అన్ని వ్యాఖ్యలు చేసిన అతను ఈ రోజు పెట్టిన వీడియోలో కనుక చూసుకున్నట్లయితే స్త్రీలకి తోడుగా అండగా ఉండమని సపోర్ట్ చేయమని చెప్పాడంట దేవుడు. సో ఇప్పటి నుంచి స్త్రీలకి సపోర్ట్ గా ఉంటాడంట. సో ఇలాంటి కామెంట్స్ చేస్తున్నాడు, దీని గురించి మీరు ఏమంటారు?
అమ్మా ఆడు అసలు మాట్లాడతాం, సీతాదేవి గురించి మాట్లాడతాం, ఆ మాటలు అనడమే చాలా రాంగ్ అమ్మా. ఇంకా ఆ బతిమలాడతారు. నిన్న ఒక వీడియో చూశాను, వినాయకుడు మిమ్మల్ని క్షమించడు. ఏం మాట్లాడుతున్నాడు అసలు, ఏంది తాగి మాట్లాడుతున్నాడా లేదా ఏదైనా అక్కడ తిని మాట్లాడుతున్నాడా ఏందనేది అర్థం కావట్లే. ఆడు ఏ దేశంలో ఉండడు ముందు అర్థం కావట్లే. అది అర్థమైతే అక్కడ తగ్గట్టు ఆడికి ఏదైనా బుద్ధి జ్ఞానం వచ్చేటట్టు చెయ్యొచ్చు. పేరు చెడగొట్టుకుంటున్నాడు అమ్మా. ముఖ్యంగా తెలుగుడు అయినందుకు, ముఖ్యంగా మా ఆంధ్ర వాడు అయినందుకు చాలా బాధ వేస్తుంది. మొన్నటిదాకా ఓ పేరు ఉందల్లా, బెట్టింగ్ యాప్లో అప్పుడు ఎంతో చెప్పుకున్నాం, నలుగురు ఐదుగురు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆడి యాప్ చూడాలన్నా ముందెందుకు ఆడి ఇన్స్టాగ్రామ్ అవి ఉండే చూసారా, డిలీట్ చేసేసేసామమ్మా. చాలా వీడియోలు సేవ్ చేసుకుని ఉన్నాయి కూడా డిలీట్ చేసేసాం. పోలీసులు రియాక్షన్ అనేది ఫుల్గా ఉండాలి ఆ యదవల మీద, అప్పుడే ఒక ఇలాంటి యదవలు తయారవ్వకుండా ఉంటారన్న ఫీలింగ్ అయితే కలిగింది. కేంద్రం కూడా రీసెంట్గా ఏదో చర్యలు తీసుకుంటామని అన్నారు. కాబట్టి కేంద్రం కూడా చెబుతున్నాను, రాష్ట్రానికి ఒక హక్కు ఇవ్వాలి. ముఖ్యంగా పోలీస్ శాఖ ఇలాంటి సోషల్ మీడియాలో ఇప్పుడు పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియా లేనిదే ఎవరూ లేరు. కాబట్టి పెరిగిపోతున్న మూమెంట్లో పోలీసులకి ఫుల్ హక్కిస్తే మాట్లాడే వాళ్ళు ఆచి తూచి మాట్లాడతారు, జనానికి ఎవరికి ఇబ్బంది కలగకుండా చేస్తారు అని మేము అనుకుంటున్నాము. అది
అంటే అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉందమ్మా. హైదరాబాద్ పోలీసులు తెలుసుకుంటే మనం రీసెంట్గా మన ఐబొమ్మ చూసాం కదా, ఎట్లా రప్పించారో. పోలీసుల చరిత్రలో వేరే ఉంది ఇది. ఆడు ఏడ దాగున్నా కానీ ఆడే అడుక్కుంటూ వచ్చి నేను ఇదిగో ఈరోజు హైదరాబాద్ పోలీసులకు లొంగిపోయాను అనే పరిస్థితి మా హైదరాబాద్ పోలీసులకు ఉందని నేను అనుకుంటున్నాను. అది
ఇన్స్టాగ్రామ్
అమ్మా ఇప్పుడు క్షమించమనే పదానికి హక్కు లేదమ్మా. ఇక ఈ దరిద్రుడితో ఆ పదానికి ఒక విలువ అనేది లేదమ్మా, లేదు.
లేదు సార్, వాడు మాయ చేస్తాడు, చెప్పలేము
ఎంత మాయ చేయాలనుకున్నా కానీ ఆడు పోయి పోయి రాముడు రామాయణానికే వెళ్ళాడంటే ఆయన్ని వదిలిపెడతాం అనేది ఎవ్వరు ఊరుకోరమ్మా.
సార్.
అది నేను అంటుంది అదే కదమ్మా, రామాయణం అక్కడికి వెళ్ళాడంటే ఆడు ఆ దరిద్రుడు, ఇక దరిద్రుడి కిందే లెక్క.
ద్రౌపదిని కూడా తిట్టాడు సార్.
మనం ఆ దరిద్రుడి గురించి మాట్లాడుకోవడం కూడా అవసరం లేదు. కానీ హైదరాబాద్ పోలీసులు స్పందించారంటే ఒక ఆశ అయితే మొదలైంది. ఈ దరిద్రుడికి ఇక ఉందరా నాయన, ముందు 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 ముసల పండగ బాగా ఉంది అనే ఫీలింగ్ అయితే మాకు కలిగిందమ్మా. అది
నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నేను ఏదన్నా చేయగలుగుతాను అంటున్నాడు. దాని స్పందన ఏంటి?
అన్న ఇంతకు ముందు అన్నది డబ్బులు ఉందే రాజు, అర్థమైందా? ఇప్పుడు డబ్బులు లేనోడు కూడా ఆయన్ని తిడుతున్నాడు, ఓకేనా? ఎన్ని కోట్లు సంపాదిస్తే ఏం ప్రయోజనం అన్న? దారిని పోయేవాడు కూడా చీ అనే పరిస్థితి వాడు తెచ్చుకున్నాడంటే పోయి పోయి సీతమ్మ జోలికి వెళ్తాడు అన్నవాడు ఆయన ఏమనాలి చెప్పు? ఆడాళ్ళ గురించి మాట్లాడితేనే మన శివాజీ అన్నని పై దాకా ఎక్కి కింద దాకా తొక్కేశారు. మరి పోయి పోయి దేవతల జోలికి వెళ్తే ఆ దైద్యుడిని వదిలిపెడతారా చెప్పు? హిందూ సంఘాలు ఊరుకోరన్నా, కాముగుండారని అనుకోవద్దు. ఆడికి పడాల్సిన పని పడిద్ది. కాబట్టి హైదరాబాద్ పోలీసుల చేతికి వెళ్ళిందంటేనే నీకు ఉదాహరణ. ఐబొమ్మ ఎట్టా వచ్చి కూర్చున్నాడు చక్కగా, ఈడు కూడా అట్టాగే ఏడ దాక్కున్నా కానీ పర్మకంగా వచ్చేసి ఏడే కూర్చుంటాడు. పర్మనెంట్గా జైల్లో ఉండే పరిస్థితి మాత్రం అడిగి తయారైందని నేను అనుకుంటున్నాను.
అంటే
ఇన్స్టాగ్రామ్ కు పోలీసు వాళ్ళు లేఖ రాసిర్రని తెలుస్తుంది, పంజాగుట్ట పోలీసు వాళ్ళు.
అవునా రాశారు. దాని గురించే నేను ఇప్పుడే అడుగుతుంది చెబుతుంది కూడా అదే.
ఆయన డీటెయిల్స్ కావాలని అంటే
హైదరాబాద్ పోలీసులు పట్టుకొని కంపల్సరీగా ఇచ్చిద్దన్ను, ఇవ్వకుండా ఉంటే వేరేగా ఉంటుంది.
ఇస్తుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఇన్స్టాగ్రామే ఎక్కువగా ఉంది. మన దాన్ని ఉపయోగించుకుని లండన్ వాడు కానీ అమెరికా వాడు కానీ ఎక్కువగా ఆదాయం సంపాదిస్తుంది దాని ద్వారా. మనకు రావట్లే ఎక్కువ అది దానిలో. కాబట్టి కంపల్సరీగా స్పందిస్తారు, పోలీసులకి ఫుల్ డేటా అనేది ఇస్తుంది. అది
అయితే అన్వేష్ ఏమంటున్నాడంటే నేను బెట్టింగ్ యాప్స్ చాలా బయట పెట్టాను కదా, అందుకని వీళ్ళందరూ నా మీద కుట్ర పన్నుతున్నారు అని చెప్పేసి అని అంటున్నాడు. దీని గురించి మీరు
అన్నాడమ్మా, ఆ మాట అన్నాడా? ఆ మాట అంటే కనుక బెట్టింగ్ యాప్ వాళ్ళు నిజంగా ఆనందపడాలి. ఆ దొరికిన వాళ్ళు ఉంటారు కదా కొద్ది పెద్ద పెద్ద హీరోలు, వాళ్ళందరూ తిట్టుకునే ఉంటారు అనుకోవచ్చు. మరి తగిలే ఉండిద్ది. ఎందుకంటే వినాయకుడి జోలికి వెళ్ళాడు కదా, వినాయకుడు క్షమించడు అంట ఈయన్ని, ఈయన్ని క్షమించడు ఆయన్ని క్షమించడు నాకు అర్థం కాలేదు. ఆ దరిద్రుడు ఆ దేవుళ్ళ పేర్లు ఎత్తడం ఏంది, అసలు ఆ మాటలు మాట్లాడటం ఏంది? ఎంత చక్కగా చూపించావు నువ్వు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదైనా కానీ ఎంత బాగా చూపించావు, ఎందుకిట్ట ఏదైనా దెయ్యం పట్టిందా?
అంటే హనుమంతుడు అలాగే వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ వచ్చారంట, ఇంకా దేవుళ్ళు వస్తారు అని చెప్తున్నాడు. సో అంటే కళ్ళకు వచ్చి మాట్లాడుతున్నారంట.
ఆయన కల్లోకి వచ్చి మాట్లాడుతున్నారా? అట్టయితే కన్ఫర్మ్ అమ్మా. పంజాగుట్ట పోలీసులు ఎందుకు పట్టుకున్నారు ఈ కేసు అనుకుని నేను అనుకున్నాను. ఇక ఆడైతే కన్ఫర్మ్డ్గా వచ్చేస్తాడమ్మా, ఈ నెలాఖరులోపే జైలుకి వచ్చేయచ్చు. సంక్రాంతికి మన గిఫ్ట్ అదే అనుకోవచ్చు, పోలీసులు ఇచ్చే గిఫ్ట్ అదే అనుకోవచ్చు అమ్మా.
అంటే పోలీసుల
అది
డేటా కూడా చాలా ఉంది అంటున్నాడు కదా.
ఏది అన్న, ఏ డేటా ఉన్నా పోలీసులు ఏం చేయలేరన్నా, ఓకేనా? హైదరాబాద్లో ఒక కాల్ సెంటర్ డేటా ఒక కేసు నడుస్తుంది, అది మహా ప్రత్యేకంగా మహా మహా మహాగా ఉంది దాని చరిత్ర. ఒకటి కాదు రెండు కాదు, 671 కాల్ సెంటర్ డేటా వాళ్ళ దగ్గర ఉందంటే సామాన్యమైనది కాదు. ఎంతమందిని భయపెట్టారో. పెద్ద పెద్ద వాళ్ళు హైదరాబాద్లో కంటికి కనపడిన వాళ్ళు ఉన్నారు. మనకు తెలిసిన సినిమా హీరోలు నలుగురు ఐదుగురు కాదు, ఎంతోమంది మహారాష్ట్ర వాళ్ళు, ముంబై వాళ్ళు, ఎంతోమంది పెద్దవాళ్ళు, బిజినెస్ మేధావులు, డబ్బులు వడ్డీలకి ఇచ్చేవాళ్ళు, చాలామంది పెద్ద మేధావులు ఈడ ఉన్నారు. వాళ్ళ డేటానే చేశారంటే వాళ్ళు అంత తేలిగ్గా వదిలిపెట్టరు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఎంత?